ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ 10 రోజుల కాలంలో ఈ కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ 11వ ప్రారంభం నుంచే వాళ్ళకి చాలా ఒక శుభకరమైన వాతావరణంతో వాళ్ళకి ఈ 10 రోజులు ప్రారంభమవుతాయి. ఒక శుభకరమైన వాతావరణం, ఒక శుభకరమైన పనులతో వాళ్ళు ఆ వారాన్ని మీరు ప్రారంభిస్తారు. దాంతో ఏంటంటే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు విజయం సాధిస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా, మీరు ఏ రంగంలో ఉన్నా ఖచ్చితంగా కూడా మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి, విశేషమైన సత్ఫలితాలు వస్తాయి, విశేషమైన విజయాలు మీ సొంతం అవుతాయి. ఆదాయం కూడా మీ రాశికి చెందిన జాతకులు బ్రహ్మాండంగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా మీరు సత్ఫలితాలను పొందడంలో మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, మానసికమైన ఆనందంతో, మానసికమైన సంతోషంతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. ధనధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి వీళ్ళు పట్టిందల్లా బంగారంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో వాళ్ళ ప్రతిభా పాఠవాలను గుర్తిస్తారు, పై అధికారులు గుర్తిస్తారు. వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా కుదరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 14, 15 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే మీ ఉన్నతిని చూసి, మీ అభివృద్ధిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే మీ బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని అవమానించాలని చూస్తూ ఉంటారు.
అందువల్ల మీరు అటువంటి ఉచ్చులో పడకండి. సాధ్యమైనంత వరకు మౌనంగా, సహనంతో, ఓర్పుతో ఉండండి. వాళ్ళు ఏమనుకున్నా కూడా మీరు పట్టించుకోకండి. ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయండి. దానివల్ల చాలా వరకు సమస్యలు ఉండవు. ఒకవేళ మీరు కనుక వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఒక నాలుగు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్య వస్తుంది, గొడవలు వస్తాయి, ఘర్షణలు పెరుగుతాయి, బంధు ద్వేషం పెరుగుతుంది. ఖర్చులు కూడా ఈ కాలంలో బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందులో ఖర్చులను కూడా మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సోమరితనానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 16, 17 తేదీల్లో మొత్తం వ్యక్తిగతంగా వీళ్ళకి చాలా వరకు మళ్ళీ అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. శరీర సుఖం పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీ కార్యక్రమాలు వ్యక్తిగతంగా మీరు అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా పురోగమిస్తుంది. మంచి అభివృద్ధి బాటలో మీరు ముందుకు నడవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సంఘంలో మీ పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు నచ్చిన ఫుడ్ని తింటారు, నచ్చినట్టుగా వ్యవహరిస్తారు. నచ్చిన వ్యక్తులతో మీరు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. విలువైన వస్తువులను సేకరించుకుంటారు. అలాగే విలువైన వస్తువులను, మీకు నచ్చిన విలువైన వస్తువులని మీ బంధువులు కానీ, మీకు నచ్చే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ, ఆరాధించే వాళ్ళు కానీ, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ మీకు బహుమతులుగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 18, 19 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 20వ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు బాగా పెరుగుతాయి. మాట్లాడేటప్పుడు కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఇతరులతో వ్యవహారం చేసేటప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకు లోను కావద్దు. మాట్లాడే ప్రతి మాట కూడా సౌమ్యంగా మాట్లాడడం మంచిది. ఖర్చుల్ని అనాలోచిత ఖర్చులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందులో ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని అదుపు చేసుకోవాలంటే ఏది ముఖ్యమైనదో ఏది ముఖ్యం కాదు అనే విషయాన్ని మీరు ముందుగా బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అవసరమైన వాటికే మాత్రమే మీరు ఖర్చు పెట్టండి, అనవసరమైన ఖర్చులు చేయకండి. దానివల్ల ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ కూడా మీకు నచ్చిన ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని మీరు మితంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఒకవేళ మితంగా తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యాన్ని విషయంలో కానీ, లేకపోతే ఇతరత్ర ఆదాయం విషయంలో కానీ, లేకపోతే ఇతరత్ర సంబంధ బాంధవ్యాల విషయంలో కానీ మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు కూడా ఈ రోజున లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. ఏదో ఒక రకమైన బాధ మిమ్మల్ని వెంటాడి వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది మీ పిల్లల అభివృద్ధి గురించి అయినా సరే, మీ బంధువుల గురించి అయినా సరే, మీ వ్యక్తిగత అభివృద్ధి విషయంలో అయినా సరే, ఏదో విషయంలో మీకు ఒక రకమైన మానసికమైన బాధ మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 20వ తేదీ ఉదయం దాటిన తర్వాత నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఏ పనైనా సరే మీరు ఖచ్చితంగా కూడా చాలా ధైర్య సాహసాలతో చేస్తారు. సాహసోపేతంగా చేస్తున్న మీ నిర్ణయాలన్నీ కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీ యొక్క మిత్రులు కానీ సోదరులు కానీ సహాయ సహకారాలు కూడా మీకు బాగా లభించడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అలా చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు మంచి విజయాలను అందిస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి అభివృద్ధిని మీకు అందించి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మరింత హ్యాపీగా, మరింత సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో ఆదాయం బాగా పెరుగుతుంది, అలాగే మానసిక సౌఖ్యం బాగా పెరుగుతుంది. అలాగే మీకు ఇష్టమైన వారితో మీరు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి, గడపడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులుకి 17వ తేదీ నుంచి రవి అష్టమ స్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ రాశికి చెందిన జాతకుల ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే అంగారక జపం కూడా చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన కూడా మీకు చాలా వరకు ప్రశస్తమైన మంచి ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. ఆదిత్య పారాయణం చేయండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు చాలా వరకు మెరుగైన ఫలితాన్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.